10 మంది పార్టీ మారిన ఎమ్మెల్యేల గురించి రోజు రోజుకు ఆసక్తికరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. చాలా మందిని ఇలాంటి ప్రెస్ రిపోర్టర్లు ఏ పార్టీలో ఉన్నారో అడిగితే ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని పరిస్థితిలో మరి పార్టీ మారిన ఎమ్మెల్యే పరిస్థితి ఉంది. ముఖ్యంగా పార్టీ మారిన వాళ్ళందరికంటే చాలా సీనియర్ మోస్ట్, చాలా పదవులు అనుభవించిన వ్యక్తి, ముఖ్యమంత్రి కంటే ఎక్కువ ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు. అందరూ మాట్లాడడం వేరు, బాధ్యత గల పదవి అనుభవించినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడే మాటలు వేరు. నిన్న ఒక పత్రికా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నేను పార్టీ మారింది నా స్వార్థం కోసం కాదు, స్వార్థం కోసం అయితే చెప్పుతో కొట్టమని చెప్పిండు ఆయన. చెప్పుతో కొట్టమంటావు, బూట్లతో కొట్టమంటావు, ఏదైనా అంటావు, నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతావు. నీ స్వార్థం కోసం, నీ స్వార్థం కోసం ఏదైనా చెప్పే సత్తా ఉన్న వ్యక్తి. నీ జీవితంలో ఎప్పుడన్నా, నీ రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా నీ స్వార్థంతోనే బతుకున్నావు తప్ప ప్రజల కోసం ఎప్పుడు బతకలేను. నేను ఒకసారి ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, అందుకంటే ముందు కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. నువ్వు ఎప్పుడు పార్టీ మారినా నీ స్వార్థం కోసం మారుతున్నావు తప్ప ప్రజల కోసం కాదు. ఎందుకంటే ఎప్పుడు నీకు పవర్ ఉండాలా, ప్రోటోకాల్ ఉండాలా, బలహీనమైన వ్యక్తులను అణిచేయాలా. నేను అబ్జర్వ్ చేసిన, నువ్వు పార్టీ మారడానికి కారణం ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సంపద, ప్రకృతి సంపద, ఎగ్జాంపుల్ కొండలు, గుట్టలు, దిబ్బలు, వాగులు, వంతలు మొత్తం నీ సొంతంగా ఉండాలి. ఎప్పుడంటే దోసుకోవచ్చు, కాంట్రాక్ట్లు మీకే ఉండాలి.
నీ కొడుకులు బతకాలి, నువ్వు బతకాల. మీరు ఎవ్వడు కూడా కాంట్రాక్ట్ చేయడానికి వీల్లేదు, బతకడానికి వీల్లేదు. రాజకీయంగా అట్లుంటే ఆర్థిక పరంగా ఇట్లా ఉంది. ఆర్థిక పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఎదిగింది నీ కుటుంబం తప్ప ఎవడు ఎదగలే ప్రాంతంలో. ఇంకా చెప్తావు నాకు నా స్వార్థం కోసం నేను పోలేదు పార్టీలో, ప్రజల కోసం పోయినా అంటున్నాను. సరే, ప్రజల కోసం పోయినా అనుకో, ప్రజల కోసం పోయినా అంటే పార్టీ మారినట్టు కాదు, ఒప్పుకున్నట్టు కాదు. అంటే నువ్వు తప్పు చేసినట్టు కదా. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగా నువ్వు తప్పు చేసిన ఒప్పుకున్నట్టు, ఇండైరెక్ట్లీ డైరెక్ట్లీ ఒప్పుకున్నట్టు నువ్వు. ఇంకా నేను స్పీకర్ గారి యొక్క డిసిషన్ గౌరవిస్తా అంటావు, నువ్వు గౌరవించేది ఏముంది?